పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరికి అండగా నిలుస్తూ బాధితులకు సత్వరమే న్యాయ పరిష్కారం జరిపేందుకు కృషి చేస్తామని రాష్ట్ర మహిళా కమిషన్ చైర్మన్ డాక్టర్ రాయపాటి శైలజ అన్నారు. గురువారం ఏలూరు జిల్లాలో మహిళా కమిషన్ చైర్మన్ విస్తృతంగా పర్యటించారు. హనుమాన్ జంక్షన్లోని శక్తి సదన్, ముసునూరు గురుకుల పాఠశాలను పరిశీలించారు. అనంతరం ఏలూరు ప్రభుత్వాసుపత్రి ప్రాంగణంలో ఉన్న వన్ స్టాప్ సెంటర్ను తనిఖీ చేశారు. ప్రతి జిల్లాలో ఏర్పాటు చేసిన ప్రిమారిటల్ కమ్యూనికేషన్ సెంటర్ ఏర్పాట్లను ఆమె పరిశీలించారు. తదుపరి టీడీపీ కళ్యాణ మండపం వద్దనున్న వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్ను సందర్శించారు. వన్ స్టాప్ సెంటర్ ద్వారా సేవలు పొందేందుకు, ఫిర్యాదులు అందించేందుకు వన్ ఎయిట్ వన్ హెల్ప్ లైన్ను సంప్రదించవచ్చునని తెలియజేశారు. సమాజంలో యువతలు ఎక్కువగా మోసపూరిత మాటలు, సోషల్ మీడియాకు ప్రభావితులై అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారని చెప్పారు. గృహహింస, వేధింపులు, మహిళల అక్రమ రవాణా, వరకట్న వేధింపులు, సైబర్ నేరాలు, కిడ్నాప్, బాల్య వివాహాలు తదితర అంశాలపై క్షేత్రస్థాయిలో పెద్ద ఎత్తున అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలని సంబంధిత అధికారులను ఆదేశించామని అన్నారు. మహిళా శిశు సంక్షేమ శాఖ regional joint director B Sujatha, nodal అధికారి Swarajyalakshmi, C D P O Rajasekhar, E O Mallika, central administrator Nirmala, మహిళా police station inspector of police M Subbarao, tahsildar Gayatri తదితరులు పాల్గొన్నారు.
అన్ని ఆన్‌లైన్‌లో ఇలా ఫార్మాట్ మేడం.
వాకింగ్.
ఏ దేంట్లో వస్తుంది వాళ్ళు బెటర్. ఇది ఆల్రెడీ మనం
ఓకే. అదే.
కూడా వాళ్ళు డైరెక్ట్‌గా కాల్ చేసే వాళ్ళు కూడా కేసెస్ ఉంటారు madam.
So they call one zero nine, అంతేనా?
ఆ! దీన్ని బట్టి మనం అది ఎందులో వెళ్తది అనేది వస్తది మేడం. అది చూసుకుని ఎంటర్ చేయాలి. ఇక్కడంతా
ఇది పోక్సోనా?
ఆ! అవును.
ఏమైంది? ఏది, సెక్షువల్ అబ్యూసా?
Child sexual abuse.
Pregnancy ఏం చేశారు? ప్రెగ్నెంట్ అవ్వలేదు.
డిస్ట్రిక్ట్ నుంచి తీసుకోమనే కాన్సెప్టా?
ఈ కొంచెం ఈ మెంటల్లీ అన్స్టేబుల్ వాళ్ళు ఎక్కువ ఫీమేల్ కేసెస్ అన్ని
ఇప్పుడు మా- మాకు మీకు
ఏలూరుకే నైన్ వచ్చి హస్బెండ్ ధ్వంసం చేసి
వాళ్ళు మా ఫ్రెండ్ కూడా ఉంటారు మేడం. మొత్తం నేను చెప్పాను లాస్ట్ వెళ్ళిపోయేటప్పుడు ఎస్
పార్టీ మహిళా కమిషన్కి బ్యాక్ బోన్ మా వన్ స్టాప్ సెంటర్స్. ఎక్కడైనా ఆల్మోస్ట్ ప్రతి జిల్లాకి ఒకటి ఉంటాయి. ఏంటంటే ఫస్ట్ పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ అనమాట. ఏదర్ పోలీస్ స్టేషన్, మహిళా పోలీస్ స్టేషన్లు కానివ్వండి, లేకపోతే వన్ స్టాప్ సెంటర్స్. ఎవరు ఏ ఎక్కడైనా ఆడపిల్లకి కానీ పెద్దవాళ్ళు లేడీస్కి కానీ ఎక్కడ ఇబ్బంది వచ్చినా వన్ స్టాప్ సెంటర్కి వస్తే చాలు, ట్వంటీ ఫోర్ సెవెన్ అవైలబుల్లో ఉంటారు. అలాగే they have a help line one eight one. So ఆ నంబర్కి కాల్ చేసినా కూడా వాళ్ళు తర్వాత ప్రొసీజర్స్ అంతా వాళ్ళు టేకప్ చేసుకుంటారు. వాళ్ళకి ఎవరికైనా టెంపరరీ షెల్టర్ కావాలన్నా వన్ స్టాప్ సెంటర్స్లో వన్ వీక్ వరకు ఉంచొచ్చు. అలాగే మెడికల్ కేర్, మెడికల్ కేర్కి స్టాఫ్ ఉంటారు. అలాగే ట్వంటీ ఫోర్ సెవెన్ పోలీసులు అవైలబుల్లో ఉంటారు. ఎందుకంటే ఇప్పుడున్న సమాజంలో ఏంటంటే ఎక్కువ టీనేజ్ గర్ల్స్ ఎఫెక్ట్ అవుతున్నారు. ఎవరైనా మాయ మాటలు చెప్పి కానివ్వండి, లేకపోతే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్ వల్ల కానివ్వండి, వెళ్ళిపోయి పారిపోయి హ్మ్, మళ్ళీ మిస్సింగ్ కేసులు పెట్టడం, వాళ్ళని ఎతికి తీసుకొచ్చేసరికి మళ్ళీ వాళ్ళు ప్రెగ్నెంట్తో ఉండటం. సో ఇవన్నీ కూడా కామన్ అయిపోయి అలాంటి వా వాళ్ళకి వన్ స్టాప్ సెంటర్స్ అనేది చాలా హెల్ప్ చేస్తాయి. వీళ్ళు డే టు డే కేసెసే కాకుండా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అనేది, ఎందుకంటే ఇలాంటి ప్రివెంట్ చేయాలి, జరగకుండా చూడాలనే ఉద్దేశంతో స్కూల్స్లో కానివ్వండి, కాలేజెస్లో కానివ్వండి, జెండర్ గురించి, లేకపోతే గుడ్ టచ్ బ్యాడ్ టచ్ గురించి, లేకపోతే గవర్నమెంట్ ఏవైతే హెల్ప్ లైన్స్ ప్రొవైడ్ చేస్తుందో వాళ్ళకి ఎవరైనా ఇబ్బంది పడినా కూడా మేమున్నాం అనే భరోసా ఈ వన్ స్టాప్ సెంటర్స్, ఇక్కడ పనిచేసే స్టాఫ్, అలాగే చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ వీళ్ళందరూ కూడా కల్పిస్తున్నారు. ఎందుకంటే కూటమి ప్రభుత్వంది ఒకే ఒక మాట, ప్రతిసారి ఏ మీటింగ్ అయినా సరే వాళ్ళు చెప్పేది ఒకటే, ఆడవాళ్ళకి ఎక్కడ అన్యాయం జరగకూడదు, ఒకవేళ అన్యాయం ఎవరైనా చేస్తే అదే వారికి లాస్ట్ డే అవ్వాలనే మెసేజ్ చాలా క్లియర్గా జనాల్లోకి పంపించింది. అలాగే పోలీసులు కూడా ఫ్రీ హ్యాండ్ ఇచ్చింది, ఎస్పెషలీ మైనర్ గర్ల్స్ మీద కానివ్వండి, విమెన్ అట్రాసిటీస్ మీద కానీ ఎవరైనా చేస్తే వాళ్ళకి శిక్ష పడే విధంగా పోలీసులకు ఫ్రీ హ్యాండ్ ఇచ్చింది. ఎవరైనా సరే, ఇద్- అది పార్టీ అవ్వచ్చు, లేకపోతే డబ్బులున్న వాళ్ళు డబ్బు లేని వాళ్ళు కాదు, ఎవరైనా సరే ఇలాంటివి సహించబోమని చాలా క్లియర్ మెసేజ్ ఇచ్చారు. సో దాంట్లో భాగంగా ఇలాంటి వన్ స్టాప్ సెంటర్స్ని స్ట్రెంగ్తన్ చేయటం, లేకపోతే ఇప్పుడు సఖీ అనే యాప్ తీసుకొచ్చారు, ఈరోజు పోస్టర్ కూడా రిలీజ్ చేశారు. సో ముఖ్యంగా ఆడవాళ్ళకి భద్రత సంబంధించి ఏం తీసుకోవాలో అన్నీ తీసుకో తీసుకుంటున్నారు. కానీ గవర్నమెంట్ ఎంతవరకు చేయగలదు అనేది మిగతా వాళ్ళు కూడా, ఇంట్లో పెద్దవాళ్ళు కూడా పిల్లలకి చెప్తూ ఉండాలి, మంచి ఏంటి చెడు ఏంటి. ఎస్పెషలీ ఫోన్స్ వచ్చాక ప్రతి ఒక్కరు కూడా ఇన్ఫ్లుయెన్స్కి లోనైపోయి చెడు డెసిషన్స్ తీసుకోవటం, లేకపోతే మాయలో పడిపోవడం, అంటే లైఫ్ స్పాయిల్ చేసుకుంటున్నారు. సో అలాంటివి జరగకుండా వీళ్ళందరూ కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఇస్తున్నారు. డెఫినెట్లీ ఏదైతే రేట్ ఉందో ఆడవాళ్ళ మీద జరిగే అత్యాచారాలు డెఫినెట్లీ దాన్ని తగ్గించే విధంగా ప్రభుత్వం, మహిళా కమిషన్, అలాగే మా స్టాఫ్ సెంటర్స్, మేము అన్నిటికీ వెళ్ళపోయినా because commission అనేది ఒకటే ఉంటుంది, we have limited members. కానీ స్టేట్లో ఎక్కడ ఇష్యూ జరిగినా ఫస్ట్ పీడీస్ కానీ one cen one stop centers respond react అవుతూ ఉంటాయి. సో వాళ్ళు దే వాళ్ళు చూసుకొని వాళ్ళందరికీ ఫైనల్ ఆ కేసు క్లోజ్ అయ్యే వరకు కూడా వీళ్ళు ఫాలో అప్ చేస్తూ ఉంటారు. Thank you.